చదువుకున్నాము. ఆమె ఎట్లా అంటే మా ఇంటికాడికి వచ్చి వాళ్ళ అమ్మ అప్పు పోతున్నాయి, ఇట్లా ఊసుకోరా సీను అనేసి పంపిస్తున్నాను. స్కూల్లో నేను ఆమెని చిన్నప్పటి నుంచి చదివించిన ఆమెకి నేను ఎట్లా అంటే జస్ట్ మొత్తం నా చెల్లెలాగా అనుకో ఇక అట్లా చేసిన నేను. అట్లాంటి లంజ వచ్చి చేయడం నాకు నచ్చలే. వాడు ఎక్కడ పరారు అయిపోయినా తెలియదు కానీ వాడు దొరుకుతారు మొత్తం మన చేతిలో కానీ మళ్ళీ పోలీసులు ఏమని వాడిని చంపేశాను. వాడిని బతికేయొద్దు, వాడిని బతికితే జైల్లో కూర్చొని అన్నం మీద పెట్టద్దు.
మీకు తెలుసా ఉమాశంకర్ మీకు తెలుసా? ఎప్పటి నుంచి తెలుసు?
వాళ్ళు ఎవ్వరు తెలియరు, కావ్య పవిత్ర. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి మాకు నా క్లాస్మేట్స్ వాళ్ళు. అట్లాంటి ఇట్లా చేసినంటే నాకు
ఎప్పటి నుంచి రిలేషన్లో ఉన్నారు ఇద్దరు?
అవి ఏం మనకి తెలియదు. అంటే క్లాస్మేట్స్ మేము, ఇదే మంచిగా ఉంటుండే ఇట్లా అరే అంటే అరే, నేనే అంటే అక్క చెల్లె ఇట్లా మాట్లాడుకుంటుండే. అట్లాంటిది ఎవడో వచ్చి ఇట్లా ఇట్లా చేసేసిన ఇప్పటివరకు నమ్మలేకపోతున్నా, ఇప్పటివరకు ఇట్లా నమ్మలేకపోతున్నా. కానీ వాడు మాత్రం దొరికితే మేడం, వాడు పోలీసులో దొరికిన వాళ్ళు నాకు దొరికితే మాత్రం నేను చంపేస్తా, కుళ్ళ బాత్ ఇది మాత్రం నేను చంపేస్తా కుళ్ళ. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మ నాకు ఇట్లా చిన్నప్పుడు నాకు ఇంటికి అప్పు అవుతున్నాయి, అరే పవిత్ర ఎట్లా వస్తుందిరా ఇంటికి, నువ్వు స్కూల్ తీసుకో, నువ్వు మంచి తీసుకో, మంచిగా చదివి అంటే చెల్లెలాగా ఆమెకి ఎట్లా చేపిస్తుండే తెలుసా. ఆమె ఇంత ఉండే నేను జర అదే నాకన్నా చిన్నదే, ఆమెకి ఇట్లా రాపిస్తుండే ఆలు ఏబిసీలు ఇవన్నీ ఇట్లా అన్నీ నేర్పించిన. ఆమె డిగ్రీ సెకండ్ ఇయర్ ఇప్పుడు చదువుతుంది. ఏమైంది నాకు మొన్న కనిపించింది నాకు అరే నాకు ఇట్లా బస్సుకి ఏం పైసలు అంటే సరే తీసుకో 200 ఇచ్చిన నేను. సరే నువ్వు చదువుకో మంచిగా అనేసి ఇచ్చిన చెల్లెలాగా. ఇచ్చినాక ఇట్లా
ఎప్పుడైనా మీరు ఇద్దరు ఫ్రెండ్స్ కదా, ఎప్పుడైనా చెప్పిందా అబ్బాయి టార్చర్ చేస్తాను?
నాకు ఎప్పుడు చెప్పలే అట్లా, ఫస్ట్ టైం ఇట్లా తెలిసిడే
ఈ మధ్య ఎప్పుడైనా మాట్లాడిందా తను?
వచ్చిన మాట్లాడింది. మొన్ననే కనిపించింది నాకు. మొన్న కాలేజీ పోతున్నప్పుడు కనిపించింది. కనిపిస్తే నేను చెప్పిన కాలేజీ కూడా బస్సుకి రా ఏం నువ్వు అన్నది. సరే అయితే తీసుకో నువ్వు రాపో కాలేజీకి అనేసి నేను చెప్పిన. పోయి వచ్చింది, అయిపోయింది. ఇక దాని తెల్లారి నెక్స్ట్ నిన్న ఏమైందేమో ఇట్లా నాకు తెలియదు.
అసలు ఏ టైంకి జరిగిందమ్మా నిన్న?
12 ఒంటి గంట అయిపోయి.
ఆ అబ్బాయి ఎప్పటి నుంచి మీకు తెలుసు? ఎవరు ఆ అబ్బాయి? మీకేం బంధువా?
చిన్నమ్మ కొడుకే.
చిన్నమ్మ కొడుకు. అంటే వాళ్ళిద్దరు ఇంతకు ముందు నుంచి ఏమైనా ఇష్టపడ్డారా?
అవును, ఇష్టపడ్డారు.
పెళ్లి చేద్దాం అనుకున్నారా?
చేస్తాం అనుకున్నాం.
అయితే ఎందుకు నిన్న ఏ విషయంలో గొడవ వచ్చింది వాళ్ళిద్దరికి?
గుడికి వెళ్ళాము వద్దు అన్నాడు. గుడికి వద్దు అన్నాడు. మేము తీసుకుని వెళ్ళాము. మాతోటి వాదించినాడు. వాడు అంతకు పోయి పొడుస్తాడని నేను అనుకోలేదు.
మీరెక్కడున్నారు ఆ అమ్మాయి పోతుంది?
నేను అక్కడ ఇక్కడే కూర్చొని నీళ్ళు తాగినట్టుకు వెళ్ళాను. ఇక్కడ నుండి వస్తానికి పొడిచేసి వెళ్ళిపోండు.
అసలు అంటే అంత పెద్ద ఎప్పటి నుంచి టార్చర్ చేయడం స్టార్ట్, అంత కసిగా పొడిచిండు, అసలు ఎప్పటి నుంచి టార్చర్ మీకు ఏం చెప్పలేదా పవిత్ర?
ఏం మాకు ఒక్క మాట చెప్పలే పవిత్ర. తెలిస్తే మరెందుకు ఇదంతా వస్తుంది? నేను ఆపుకోనా? ఇంట్లో ఉన్నాను, పనికి వెళ్ళొద్దు అన్నది, కానీ ఇవన్నీ నాకు చెప్పలేదు.
ఓకే, మీరు ఇన్ని సంవత్సరాలు కని పెంచిన కూతుర్ని కోల్పోయినారు, అసలు ఏం కోరుకుంటున్నారు?
అది ఎక్కడ కనబడితే అది చచ్చిపోయినట్లు ఆడికి చంపుతాను. ఆడు నాకు ఎక్కడైనా దొరకాల.
అసలు ఎన్ని రోజులుగా ఆ అబ్బాయికి పేరెంట్స్ లేరని అంటున్నారు, ఎన్ని రోజులు మీ ఇంటి దగ్గరే ఉంటాడా?
ఎప్పుడు మా కాడే ఉండేవాడు, పేరెంట్స్ లేని బట్టి ఉండేవాడు. ఇప్పుడు ఇప్పుడు నేను చేసుకుంటున్నాను అంటే మేము వద్దు అన్నాము.
ఏం చేస్తాడు ఆ అబ్బాయి?
టైల్స్ పని
టైల్స్ పని చేస్తున్నాడు. మీతో ఎప్పుడైనా అంటే అమ్మ ఇట్లా ఇబ్బంది పెడుతున్నాడు అని ఏమైనా చెప్పింది?
చెప్పితే మరి నేను ఎందుకు చూసుకోనా? ఆ విషయమే చెప్పలేదు. దాని మనసులో ఇది దాచుకుంది అదంతా.
చివరిగా మీ కూతురికి అంటే న్యాయం
న్యాయం కావాలి కదా. దాని మనసు శాంతి అవ్వాలంటే ఆడికి నేను చంపాలి. నాకు దొరకాల ఒక్కటి. ఆడికి తల్లిదండ్రులు లేరు కాబట్టి ఆడికి బాధ్యత తెలియలేదు. మేము ఎంత గోస పెడతాను మనకు తెలియాలి కదా. ఒక్కటే అనుకుంటాను, ఇంకొకటి అనుకోలేదు. ఎంతసేపు చెప్పలేను నేను మరి.
మనం చూడొచ్చు ఎంత కిరాతకంగా అమ్మాయిని చంపుంటారో.
చంపించినాడు చూడు, ఎంత నరకం చేయించినాడు, ఎంత నరకం చూపించినాడో.
వాళ్ళ
మేము లేము, ఈ పొద్దు వచ్చినాం మేము.
మీరు ఏమవుతారమ్మా అమ్మాయి పవిత్ర అమ్మమ్మని అవుతారా?
నేను అమ్మమ్మ నవ్వుతాను.
ఈ విషయం మీకు
నా చేతులు ఏర్పించినాను నా మనవులు
ఎవరికైనా బాధ ఉంటుందమ్మా మనవరాలు.
ఎంతవరకు చేసినాను, నా పెళ్లి చేసిన మనవులు అయినారు.
అతను ఏమవుతాడు? మీ చుట్టాలేనా?
ఆడు చుట్టాలే, వాళ్ళకి చుట్టాలయ్యా ఈయన చేసినారు. ఆ అల్లుడికి పెద్ద మనవడు, ఆడికి వాళ్ళ అమ్మల్ని చచ్చినారు. వాళ్ళ అవులు పోయి ఇచ్చేయలేదు. వీళ్ళేమో ఒకరు అంగీకరిస్తే దప్పి తగ్గి వాళ్ళకు పెక్కోసినాడు. వీళ్ళు అక్కడ తినే పని చేసినాడు.
ఓకే.
తినే పని చేసి ఎంత నరకం చూపించినాడు, ఎంత బాధ పెట్టినాడు. జోడి గుర్రాలకి ఒకదానికి గిరి చేసినాడు. నా ఇద్దరు ఆడపిల్ల, నాకు లోటు లేదమ్మో, నిన్ను చూసుకుంటా నేను ధైర్యం ఉన్నా, నా తెలివైన దయమ్మో. ఎంత భయంగిపోయింది అడిగి నేను మా అమ్మ నాయనతో నిల్లి నవ్వులతో నిల్లు నిన్ను మాట తప్ప. ఆ కండడు ఆడిప్పుడు పెట్ట చంపుతాను ఆయన కొంతాడు, ఆయన కొన పని చేయ.
మీరు అమ్మమ్మ కదా, ఎప్పుడైనా చెప్పిందా ఇట్లా ఇబ్బంది
నాకేడు చెప్పలేదు. నేను తిట్టిదాన్ని అడికి లావు అనికైనది అనుకున్నా. మా అల్లుడికి నా అల్లుడు కూతురాలు వాళ్ళకి తిట్టిదాన్ని. ఆడికి ఎందుకు ఇంటికి రానిస్తాను, ఆడికి ఎందుకు దగ్గర చేస్తాను, ఆడ సొంత మేనమామలు వాళ్ళందరూ వదిలేసినప్పుడు మీరు ఎందుకు తెస్తారు అని నేను దెబ్బలు అడిగాను అంతే. ఆ దెబ్బలు అడిగాను. అమ్మ అమ్మ పోనీ అందరు మనకైనా ఇస్తే అయిపోద్ది అనేసి చేర తీసినందుకు నా మనవరాలు పొడుస్తాడా? నా మనవరాలు ఇద్దరు జోడి గుర్రాలు ఇద్దరు అబ్జర్లు ఉండోళ్ళు చేసినాడు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.